మొదలు పెట్టుకొని జనవరి సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతి వరకు 23వ తారీఖు, అదే వసంత పంచమి కూడా ఆ రోజు పడింది, అప్పటి వరకు జరగాలని నిర్ణయించుకున్నాం. మనకు 11 క్షేత్రాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఆ 11 క్షేత్రాల్లో 46 ప్రాంతాలలో ఈ సమ్మేళనాలన్నీ కూడా ఒకే విధంగా, ఒకే రకంగా, ఒకే పద్ధతిలో నిర్ణయించి పాఠశాల స్థాయి వరకు జరపాలని నిర్ణయించుకుంటుంది. అందులో ప్రతి కార్యక్రమంలో కనీసం 200 మహిళలు పాల్గొంటే బాగుంటుంది. ఆ మహిళలు కూడా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క మాతలే కాకుండా పూర్వ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మనతో మన నుండి మనకు మన ఆర్గనైజేషన్కి మనకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆహ్వానించాలనేటువంటి ఒక సంకల్పం కూడా చేయడం జరిగింది. శ్రేయోభిలాషులు మనం చెప్పుకోవాలి, మనకు శ్రేయోభిలాషులుగా ఉండి ఈ విషయాన్ని అందజేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. సంఘ శతాబ్ది జరిగే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఉన్నప్పటికీ విద్యాభారతి ఈ రోజు తీసుకునేటువంటి ఇది ఒక కార్యక్రమం కాదు. సమయానుకూలంగా అవసరమైనప్పుడల్లా ప్రత్యేకమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు విద్యాభారతి కింద జరుగుతూ ఉంటాయి, మనందరికీ తెలిసిందే. ఇది మాత్రం తప్పకుండా అందరూ మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటారు, ఏమిటి మీరు మాతృశక్తి సమ్మేళనాలే ఎందుకు చేస్తున్నారు అని. మనందరికీ తెలుసు, కుటుంబంలో కనుక స్త్రీ నిర్మాణం కనుక బాగా ఉంటే స్త్రీ తల్లి ద్వారానే, తల్లి ప్రథమ గురువు అవుతుంది, తల్లి ద్వారానే కుటుంబం అంతా కూడా తీర్చిదిద్దబడుతుంది. తన పిల్లలు కనుక సంస్కారయుక్తమైనటువంటి వాళ్ళు కనుక సమాజంలోకి వెళితే ఆ సమాజం కూడా దృఢీకరణం అవుతుంది. ఈ విధంగా ఈ మధ్యకాలంలో మనం విన్నాం కూడా, సమర్థ భారత్ కావాలంటే సశక్తి మహిళ కావాలి అని చెప్తున్నటువంటి మోడీ గారి మాట కూడా మనం వింటూ ఉన్నాం. కనుక స్వశక్తీకరణ ఏదైతే నిగూఢంగా జాగృతమై ఉందో దాన్ని మళ్ళీ వాళ్ళలో వెలికి తీసి శక్తివంతులుగా తయారు చేసి సక్రియతో, సౌశీల్యంతో, ధైర్యంతో, అనుకూలతతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడానికి చేసేటువంటి ఈ కార్యక్రమం మాతృమూర్తులందరినీ కూడా జాగరణ చేయాలి. ఇందులో మాతృమూర్తులు అనేటప్పటికీ మనకు ఒక వయస్సు అని అనుకుంటాము, అలా కాదు. అన్ని రకాల వయసుల వాళ్ళని కూడా ఇందులో తరుణి అంటే అడోలసెంట్, చిన్న 20-21 సంవత్సరాలు కూడా వివాహమైనటువంటి మహిళలు మనం చాలా మంది చూస్తుంటాం. వాళ్ళకు ఎలా తీర్చుకోవాలి, వాళ్ళ పిల్లల్ని ఎలా తయారు చేయాలనే దానికి కూడా ఇది ఒక మార్గం అవుతుంది. వాళ్ళు అట్లాంటి అన్ని రకాల ఏజ్ గ్రూపుల వాళ్ళని కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనేట్లు చేస్తారు. అన్నిటికంటే ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము ఈసారి తీసుకున్నటువంటిది శోధ రీసెర్చ్.
ఈ రీసెర్చ్ ఏంటి అనేది అంటే, ఒక నగర పాఠశాల, ఒక గ్రామ పాఠశాల నుండి ఒక 100 మంది మహిళలకు ఈ కార్యక్రమం చేయబోయే ముందు 15 రోజుల ముందు వాళ్ళకి ఒక ప్రొఫార్మ్ ఇస్తాం. ఆ ప్రొఫార్మ్లో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ నింపి వాళ్ళు ఇస్తారు మనకు. ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. జరిగాక 2 మాసాల తర్వాత మరొకసారి ఏదైతే ఫామ్ వాళ్ళు నింపారో అదే ఫామ్ మళ్ళీ వాళ్ళకి ఇస్తాం. వాళ్ళలో మానసిక స్థితి కానీ, ఈ కార్యక్రమాల వల్ల ఏదైనా స్పందన కానీ, లేకపోతే దీనిలో వాళ్ళు ఏమైనా ఇచ్చేటువంటి సజెషన్స్ కానీ మాకు కనుక వస్తే ఇది రాబోయేటువంటి కార్యక్రమాలు కానీ రాబోయే దాంట్లో కానీ మార్పు చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది అని ఒక రీసెర్చ్, ఒక శోధ ప్రక్రియను కూడా తీసుకొని దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం నిజంగా ప్రతి పాఠశాలకు కూడా ఒక ఉనికిని తీసుకొచ్చి పెడుతుంది. దీని ద్వారా ఆ పాఠశాలలకి గుర్తింపు వస్తుంది. పాఠశాలల ద్వారా.